ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ప్రియ భగవద్బంధులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో ఈ శ్రావణ మాసంలో వార్షిక పవిత్రోత్సవములు ప్రయాణిక దీక్ష చేత శ్రీపాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా పవిత్రోత్సవాలను నిర్వహించడం కొరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి పవిత్రోత్సవాలను దివి నాలుగు తారీఖు నుండి అనగా రేపు సాయంకాలం స్వామి సన్నిధిలో స్వస్తివాచనం, రక్షాబంధనం, ఉత్సంగ్రహణం, అంకురారోపణ కార్యక్రమంతో ప్రారంభిస్తాం. స్వామికి విశేషమైనటువంటి తిరువంజన కార్యక్రమం, నృసింహ మూలమంత్ర, లక్ష్మీ మూలమంత్ర, సుదర్శన మూలమంత్ర హవనములు, పవిత్ర అధివాసములు, పవిత్ర ధారణ ఇత్యాది కార్యక్రమాలను మూడు రోజులు నిర్వహించడంతో పాటుగా ఆరవ తారీఖు నాడు ఉదయం పది గంటలకు మహాపూర్ణాహుతితో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ స్వామి గర్భాలయంలో కుంభాభిషేకం, కుంభ ప్రోక్షణ, పవిత్ర ధారణ చేయడం జరుగుతుంది. తదుపరి మంత్రపుష్పం వచ్చే యజమానులు భక్తులందరూ కూడా ఇటు కుంభాభిషేక తీర్థ ప్రోక్షణ, పవిత్ర ధారణతోని యొక్క ఉత్సవం సుసంపన్నం చేయడం జరుగుతుంది. పవిత్ర ధారణ యొక్క లక్ష్యం సంవత్సరంలో జరిగినటువంటి పూజా విహిత అనుష్ఠానంలో ప్రాయశ్చిత్తార్థం, అనగా మనం చేసేటువంటి పూజా కార్యక్రమాలలో మనకు తెలిసి తెలియక ఏమైనా లోపం జరిగినట్టయితే తద్దోష ప్రాయశ్చిత్తం కొరకు చేసేటువంటి కార్యక్రమమే పవిత్రోత్సవ కార్యక్రమం. స్వామి మమ్మల్ని క్షమించు, ఇది మానవ స్వరూపం, తెలిసి తెలియక ఎలాంటి లోపం జరిగినా స్వామి దీన్ని క్షమించి అపరాధ భావన కలగకుండా దీన్ని క్షంతవ్యం అని చెప్పేసి ప్రార్థిస్తూ ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలలో పాల్గొన్న చూసిన ఆ భగవద్ అనుగ్రహంచే అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ పవిత్ర ధారణ చేసినందువల్ల ఆ స్వామి కన్ ఉంచినటువంటి పవిత్రలను మనం ధరించినా మనకు ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, మనస్సులో ఉన్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి మనకు పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. దర్శించండి, తరించండి. సమస్త మంగళాని భవంతు.